tenali లోని నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కు వేద ఆశీర్వచన సభ ఏర్పాటు చేసినట్లు బ్రాహ్మణ సేవా సమితి గౌరవ అధ్యక్షులు లక్కరాజు లక్ష్మణరావు మీడియాకు తెలిపారు. ఇదే సందర్భంలో ఇంజనీరింగ్ విద్యార్థులకు స్కాలర్షిప్ పంపిణీ మంత్రి చేతుల మీదుగా జరుగుతుందని ఆయన తెలియజేశారు. స్థానిక నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో ఈ నెల 16వ తేదీన సాయంత్రం 6 గంటలకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కు ఘనపాటిలచే వేద ఆశీర్వచన, వేద ఘనస్వస్తి నిర్వహిస్తున్నట్లు బ్రాహ్మణ సేవా సమితి గౌరవ అధ్యక్షులు లక్కరాజు లక్ష్మణరావు తెలిపారు. ఈ కార్యక్రమానికి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్లు చిబుకుల దుర్గాప్రసాద్, తేజోమూర్తుల నరసింహమూర్తి, తిరుచానూరు పద్మావతి అమ్మవారి దేవస్థాన trust board member Peddibotla Lakshminarayana, Durgagudi trust board member Subrahmanya Kumar, Vijayawada Kautha ధర్మ సంస్థల అధినేత కౌత సుబ్బారావు, తేలి దేవరపల్లి శ్యామ్ సుందర్ శర్మ, పట్టణ బ్రాహ్మణ ప్రముఖులు పాల్గొంటారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఇంజనీరింగ్ విద్యార్థిని విద్యార్థులు స్కాలర్షిప్ల పంపిణీ మంత్రి చేతుల మీదుగా నిర్వహించుకోవడంతో పాటు ఇటీవల 9 గోల్డ్ మెడల్ సాధించిన విజ్ఞాన్ లా కాలేజ్ ప్రొఫెసర్ భాగవతుల నాగసాయి శ్రీరామ్కు చిరు సత్కార కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి tenali మరియు పరిసర ప్రాంత బ్రాహ్మణ్యం వీచేయవలసిందిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమం అనంతరం ఆత్మీయ విందును కూడా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ సమావేశంలో త్రిపురారి పట్ల దత్తు, చెన్నా పరగడ శ్రీనివాస్, విష్ణు పట్ల మణి కిషోర్, దావులూరి శ్యామ్ సుందర్ శర్మ, నందివెలుగు రామకృష్ణ శర్మ, కొడవగంటి కుమార్, అద్దెపల్లి మాధవశాస్త్రి పాల్గొన్నారు.
ఎల్లుండి గురువారం tenali పాత రాజ్యం టాకీస్ నూకల రామకోటేశ్వరరావు గారి కళ్యాణ మండపంలో మన tenali శాసనసభ్యులు, రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి బ్రాహ్మణ సేవా సమితి tenali వారి ఆధ్వర్యంలో వేదాశీర్వచన సభ ఏర్పాటు చేయటమైంది. ఈ సభ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం బ్రాహ్మణ్యాన్ని గుర్తించి గౌరవించే విధంగా మరి మా ప్రియమిత్రుడు, మా బ్రాహ్మణ సేవా సమితి ప్రధాన కార్యదర్శి మాగంటి వెంకట సుబ్రహ్మణ్య రత్నాకర శాస్త్రి, అందరికీ చిన్నశాస్త్రిగా పరిచయమైన శాస్త్రి గారికి మరి ఏపీ నాటక అకాడమీ డైరెక్టర్ పదవి ఇవ్వడం జరిగింది. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని శాస్త్రి గారి మిత్ర బృందం, బ్రాహ్మణ సేవా సమితి అందరం కలిసి బ్రహ్మాండమైన వేదాశీర్వచన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమంలో ఆర్థికంగా వెనుకబడిన బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులు ఇంజనీరింగ్ చదువుతున్న వారికి మాత్రమే స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బ్రాహ్మణ కళాకారులు ఎంతోమంది గుర్తింపు నోచుకోక చాలామంది కళల్లో అద్భుతమైన స్థానాన్ని అధిరోహించిన వాళ్ళు tenali వేదికగా ఎంతోమంది ఉన్నారు. ఆ కళాకారులందరికీ కూడా చిరు సత్కార కార్యక్రమం మనోహర్ గారి చేతుల మీదుగా చేయడం జరుగుతుంది. కార్యక్రమం అనంతరం విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆత్మీయ భోజనాన్ని కూడా శాస్త్రి గారు ఏర్పాటు చేశారు.
కళాభిమాని, చిన్నతనంలోనే కళల పట్ల ఆసక్తితో నటించినటువంటి మాగంటి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, చిన్నశాస్త్రి గారు అంటారు. వారికి మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పౌర సరఫరాల శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు నాటక అకాడమీ డైరెక్టర్గా పదవి ఇచ్చిన సందర్భంలో 50 మంది బ్రాహ్మణ్యం వేదాశీర్వచన సభతో మరి మంత్రి గారిని సత్కరించి అదేవిధంగా శాస్త్రి గారికి కూడా చిరు సత్కారం చేయాలని సంకల్పించడం జరిగింది. ఇది పార్టీలకు అతీతంగా బ్రాహ్మణ ఐక్యతను చాటి చెప్పడానికి రూపొందించినటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో కళాకారులని ముఖ్యంగా బ్రాహ్మణ సామాజిక వర్గానికి
మాగంటి రత్నాకర్ శాస్త్రి గారికి అభినందన సభ ఏర్పాటు చేశారండి. దీనికి కారణం మన మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర నాటక అకాడమీ డైరెక్టర్గా శాస్త్రి గారిని నియమించినందుకు మా బ్రాహ్మణ సేవా సమితి తరపున వారికి వేద మంత్రాలతో ఈ సన్మానం ఏర్పాటు చేయడం, అలాగే ఈ కళాకారులందరికీ కూడా సన్మానం చేయడం అనేది ఇదే మొదటిసారి అండి. కాబట్టి tenali నియోజకవర్గంలో ఉన్నటువంటి కళాకారులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తారని చెప్పి.